ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఆర్టీసీ బస్సులో దారుణం, మహిళపై అత్యాచార యత్నం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అండ్ ముఖ్యమైన ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆర్టీసీ బస్సులో మహిళపై కండక్టర్ లైంగిక దాడి. వివరాలు చూసినట్లయితే బెంగళూరు బస్సులో ప్రయాణం చేస్తూ ఉండగా ఒంటరిగా ఉన్న మహిళపై బస్సు కండక్టర్ లైంగిక దాడికి పాల్పడిన ఘటన కర్ణాటకలోని బెంగళూరులో జరిగింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించింది. ఆధార్ కార్డు చూపిస్తే చాలు జీరో టికెట్ను మహిళలకు కండక్టర్లు అందజేస్తారు. ఓ మహిళ రాత్రి సమయంలో బెంగళూరు నుంచి రాయచూరు వెళ్తున్న బస్సు ఎక్కింది. కొంచెం దూరం వెళ్లిన తర్వాత బస్సులో ప్రయాణికులు దిగిపోవడంతో మహిళ ఒంటరిగా బస్సులో ఉంది. ఇదే అదనుగా భావించిన కండక్టర్ లైట్లు ఆఫ్ చేసి ఆమె వద్దకు చేరుకున్నాడు. ఉచిత టికెట్ కావాలంటే తన కోరిక తీర్చాలని బలవంతం చేశాడు. ఆమె ఒప్పుకోకపోవడంతో ఆమె ప్రైవేట్ పార్ట్పై చేతులు వేస్తూ అసభ్యంగా ప్రవర్తించాడు. ఆమె తేరుకునేలోపు ఆమెపై కండక్టర్ లైంగిక దాడికి పాల్పడ్డాడు. రాయచూరులో బస్సు దిగిన వెంటనే ఆర్టీసీ అధికారులకు ఆమె ఫిర్యాదు చేసింది. కండక్టర్ను ఆర్టీసీ అధికారులు నిలదీయడంతో అతను నీళ్లు నమిలాడు. తాను తప్పు చేయలేదని బుకాయించాడు. దీంతో రాయచూరు బస్టాండ్లో మహిళా ప్రయాణికులు ధర్నాకు దిగారు. మహిళల కోసం ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించింది. బస్సుల్లో తమకు రక్షణ లేకుండా పోయిందని మహిళలు వాపోతున్నారు. కండక్టర్పై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. దీనిపై మరి కర్ణాటక ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది అయితే తెలియాల్సి ఉంది.